Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి కదండి. ఈ చల్లదనానికి అయితే స్పైసీ స్పైసీగా వెల్లుల్లి కారం చికెన్ అయితే చేశానన్నమాట. వెల్లుల్లి కారంతో చికెన్ ఫ్రై అయితే చేసామన్నమాట. సండే ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇది మనం వెల్లుల్లిపాయ పొడి కోసం అయితే ఒక చెక్క, మిరియాలు, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, ఒక 4-5 ఇలాచి యాలకలండి. ఇలాచి అంటే యాలకలు. మీ స్పైసీని బట్టి కారం పొడి అయితే యాడ్ చేసుకోండి. నేను 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను అనమాట. నాకు స్పైసీ కొంచెం ఎక్కువగా తిన్నామన్నమాట. కొంచెం మాన్సూన్ వెదర్కి కోల్డ్ చేసినట్టు ఉన్న ఈ వెల్లుల్లి కారం అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. సాల్ట్ వేసాను. ఫస్ట్ దీన్ని పొడిగా గ్రైండ్ చేసుకుందాము. మరి ప్లెయిన్గా కాదు, కొంచెం బరక బరకగా. ఒక 40 ఎల్లుల్లిపాయలు అనమాట. 40 ఎల్లుల్లిపాయలు అంటే 2 అనమాట, పెద్ద సైజువి. ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి, బ్లర్గా గ్రైండ్ చేసుకోవాలి. దంచుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది ఈ ఎల్లుల్లిపాయ కారం అయితే. ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ బాండెలు పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఫ్రై ఐటమ్ కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందన్నమాట. ఇవి మంచిగా కాగాలండి. మంచిగా నూనె కాగాక ఇందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాము. ఎర్రగడ్డలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి మీడియం సైజు 2 ఉల్లిపాయలు అనమాట. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా అయితే వేపుకుందాము. చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నేను చికెన్ని మంచిగా ఫ్రై చేసుకుందాము. చికెన్లోంచి వాటర్ అయితే బయటికి రావాలన్నమాట. ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి మంచిగా. కొంచెం లైట్గా సాల్ట్ అయితే చల్లుకోండి, ఎందుకంటే లైట్గా సాల్ట్ చల్లుకుంటే చికెన్లోంచి వాటర్ అయితే రిలీజ్ అయ్యి మనకి చికెన్ అనేది మంచిగా అయితే కుక్ అవుతుందన్నమాట. అందుకని లైట్గా అండి. మనం పొడిలో ఆల్రెడీ మనం ఉప్పు అయితే వేసుకున్నాము. కొంచెం లైట్గా 2 పించెస్ ఆఫ్ అయితే వేసుకుని సాల్ట్, తర్వాత పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోంచి మంచిగా వాటర్ అయితే బయటకు వచ్చేస్తాయి. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లో అయితే చికెన్ని మగ్గనిద్దాము.
చూడండి, పసుపు మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి 5 to 10 minutes సిమ్లో ఉడికించుకుందాము. చూడండి, వాటర్ అయితే చికెన్లోంచి రిలీజ్ అయ్యాయి కదా, ఈ వాటర్ అంతా మొత్తం అయితే ఆవిరైపోవాలన్నమాట. కొంచెం కూడా వాటర్ ఉండకుండా మొత్తం అయితే స్ట్రీన్ అయిపోవాలి, మొత్తం అయితే ఆవిరైపోవాలన్నమాట. మళ్ళీ మూత తీస్తూ ఒక మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండండి చికెన్ అయితే, లేకపోతే అడుగు అంటుతుంది. ఇది నాన్ స్టిక్ కడాయి కన్నా ఇలా సిల్వర్ ఐరన్ కడాయిల్లో అయితే సూపర్గా వస్తుంది ఈ చికెన్ ఫ్రై అనేది. ఈ మాన్సూన్ వెదర్కి ఘాటు ఘాటుగా తినచ్చు అనమాట. చికెన్ అయితే మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా అండి ఎల్లుల్లిపాయ కారం, అదైతే మొత్తం వేసేసి నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. మంచిగా చాలా స్పైసీ స్పైసీగా కమ్మగా ఉంటుందండి. ఈ పొడి వేయంగానే ఒక మంచి అరోమా ఇందులోంచి రిలీజ్ అవుతుంది. నోట్లోంచి వాటర్ అయితే వచ్చేస్తాయి అనమాట. అంత మంచి అరోమాస్ అయితే రిలీజ్ అవుతాయి అనమాట వెల్లుల్లి కారం నుంచి అయితే. ముక్కకి మంచిగా కోటేటట్టు మంచిగా కారాన్ని అయితే కోట్ చేయాలండి. ఎందుకంటే ఇందులో సాల్ట్ వేసున్నాం మనము, సాల్ట్ ప్రతి ఒక్క ముక్కకు పట్టాలి. ఆ విధంగా అయితే మనం కోట్ చేసుకోవాలన్నమాట. చికెన్ని కొంచెం ఓపికతో తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఫ్రై అనేది మొత్తం ఆయిల్ అంతా పీల్చేసుకోవాలన్నమాట ముక్క. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో 5 to 10 minutes అలాగా సిమ్లోనే వదిలేద్దామండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. లాస్ట్ టైంలో కరివేపాకు వేసుకుంటే కరివేపాకు వేగేంత వరకు మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై ఐటమ్ కాబట్టి కొంచెం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అందుకనే నాన్ స్టిక్ కడాయిలు వాడకండి అని చెప్పాను అనమాట. ఇలా గీకుతుంటూ మొత్తం తిన్న గ్రేవీని ముక్కకు కోట్ అయ్యేటట్టు అయితే మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి. దీంట్లో మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా నేతిలో వేయించుకొని వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు వేయట్లేదు, మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు దీంట్లో. చూడండి, మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్లీ ఇందులో మనము కొత్తిమీర అయితే చాప్ చేసుకొని వేసేసుకుందాము. చూడండి, మొత్తం ఆయిల్ అయితే ముక్క పీల్చేసింది. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర అయితే చాప్ చేసేసుకుని వేసేస్తున్నాను అనమాట.
ఇది వేడి వేడి అన్నంలో ఈ వెల్లుల్లిపాయ కారం చికెన్ వేసుకొని తింటే అసలు చాలా అంటే చాలా స్పైసీగా, నోటికి కమ్మగా, ఈ మాన్సూన్ వెదర్కి అయితే యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఎల్లుల్లిపాయ కారం ఆరోగ్యానికి చాలా మంచిది. ఎల్లిపాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి కొంచెం వెల్లుల్లిపాయ కారం ఎక్కువ వేసుకున్నా ఏం కాదనమాట. నేను ఇక్కడెక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వాడలేదు. ఓన్లీ ఎల్లిపాయ కారంతోనే ఈ చికెన్ ఫ్రై అనేది చేశాను. చూడండి, ఎంతో యమ్మీ యమ్మీగా అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ ఎల్లుల్లిపాయ కారంకి కొంచెం మిరియాల రసం పెట్టుకొని తింటే ఈ మాన్సూన్ వెదర్లో చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట నోటికైతే. జలుబు ఏమైనా గొంతు గసగ నసనసగా ఉన్నా కూడా ఇలాంటి ఫ్రైస్ కానీ చేసుకొని తింటే నోటికైతే చాలా రుచిగా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారండి ఈ ఎల్లుల్లిపాయ కారాన్ని. వర్షం అయితే దంచి కొట్టేస్తుంది అనమాట. ఈ మాన్సూన్ వెదర్కి అయితే నేను వెల్లుల్లిపాయ చికెన్ అయితే చేసేసాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.